Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, శ్రమలలో విశ్రాంతి అనుగ్రహించు దేవుడు. మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. రెండవ థెస్సలొనీకలు 1వ అధ్యాయము 8వ వచనం. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు అతనికి సదా తోడుంటాననియు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదననియు, నిన్ను దూషించు వారిని శపించెదననియు, భూమి యొక్క సమస్త వంశములు అతని యందు ఆశీర్వదించబడునని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. నేడు మనలను క్రీస్తు నిమిత్తం ఎవరైనను మనలను శ్రమపరిస్తే వారికి శ్రమ అనియు, ఆయన సువార్త నిమిత్తము, ఆయన నామము నిమిత్తము శ్రమ పొందుచున్న మనకు విశ్రాంతిని దేవుడు అనుగ్రహించును. ఈ రోజు క్రీస్తు కొరకు నిందలు, అవమానము, శ్రమలు అనుభవిస్తూ ఉంటే మీరు భయపడవద్దు. ఆయన మీకు నెమ్మదిని అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ నామము నిమిత్తము శ్రమ పొందుచున్న వారిని జ్ఞాపకం చేసుకుని వారికి విశ్రాంతిని అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.